ఒక అర్ధరాత్రి పూట ఒక ఇల్లు అంటుకుంది. ఆ ఇంట్లో ఒక యజమాని, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అతను అప్పటికే పీకల దాకా మద్యం సేవించి ఉండడం వల్ల అతను నిద్రమత్తులో నుంచి లేయలేదు. అయితే ఇంతలోనే భార్య, పిల్లలు మాత్రం ఇంట్లో నుంచి బయటపడ్డారు. ఇది గమనించినటువంటి ఇరుగు పొరుగు వారందరూ అక్కడ చేరుకొని అయ్యో ఇల్లు అంటుకుపోతుంది అని దాన్ని ఆర్పే ప్రయత్నాలు చేశారు. అయితే లోపల యజమాని ఉండడాన్ని విషయాన్ని గ్రహించినటువంటి అక్కడ స్థానికులు అతనిలో కొంతమంది ధైర్య సాహసాలు చేసి లోపలికి వెళ్ళి అతన్ని బయటికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అప్పటికే మంటలు ఇల్లంతా వ్యాపించి గుమ్మం కూడా అంటే తలుపులు కూడా అంటుకుపోయి ఉండడం వల్ల ఆ దారిలో నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేసిన ఫలితం లేకపోయింది. చుట్టుపక్కల ఉన్నటువంటి కిటికీ గుండా బయటికి రావడానికి ప్రయత్నించారు. కానీ మద్యం మత్తులో పూర్తిగా నిద్రమత్తులో ఉన్నటువంటి ఆ ఇంటి యజమానిని లోపలికి వెళ్ళిన వాళ్ళు తీసుకురావడం చాలా కష్టంగా మారింది. అయితే ఇంతలోనే బయట నుంచి ఒక అరుపు వినపడింది. మత్తులో ఉన్న వాడి తల మీద ఒక దెబ్బ గట్టిగా కొట్టండి, వాడిని నిద్ర మేలుకొని బయటకు వస్తాడని చెప్పి ఆ శబ్దానికి అర్థం. అయితే ఇంతలో లోపల ఉన్న వాళ్ళలో ఒకరు అతని తలపై గట్టిగా కొట్టడంతో అతను నిద్రలో నుంచి మేలుకొని వెంటనే బయటికి కిటికీలో నుంచి దూకేశాడు. అయితే ఈ కథలో సారాంశం ఏంటంటే, ఎవరో వచ్చి ఏదో చెప్పి ఏదో చేసి అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పడం వల్ల మనం ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తే అందులో విజయం కన్నా మన యొక్క వైఫల్యమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనలోని అంత అంతర్లీనంగా ఉన్నటువంటి మన ఆలోచన విధానం, అదేవిధంగా మన యొక్క ఆత్మశక్తి మేల్కొనేంత వరకు బయట నుంచి ఎవరెన్ని చెప్పినా ఎవరేం చేసినా మన జీవితాలు మారవు. మనకు మనంగా ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఏ టైంకి ఏంటి అనేది మనం నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం మన జీవితంలో విజయాన్ని సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. స్వామి వివేకానంద గారు చెప్పినట్టు లక్ష పుస్తకాలు చదవడం కన్నా నీ మనసు అనే పుస్తకాన్ని తెరిచినప్పుడు మాత్రమే నీకు అసం అసలైన జ్ఞానం వస్తుందనే మాటకు ఈ కథ ఒక సారాంశం. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరి మీద హోప్ పెట్టుకోకుండా, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎవరిని నమ్మే పరిస్థితి లేకపోయినప్పటికీ ఎవరో వచ్చి మనల్ని ముందుకు తీసుకెళ్తారులే అనే కాకుండా మన ప్రయత్నాన్ని ఎప్పుడూ విరమించుకోకుండా మనదైన పని కోసం మనం ముందుకెళ్ళినప్పుడే మనం జీవితంలో విజయం సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతిభ, సామర్థ్యం, నేర్పు, నైపుణ్యం ఉన్న వాళ్ళకు సమాజంలో ఎప్పుడు డిమాండ్ ఉంటూనే ఉంది. అలాంటి వారి కోసమే మార్కెట్లో కస్టమర్లు, కంపెనీలు క్యూ కడుతూ ఉంటాయి. మీ దగ్గర ఎప్పుడైతే ప్రతిభ, సామర్థ్యం పుష్కలంగా ఉన్నాయో మీరు ఎవరి కోసం దేనికోసం వేచి ఉండాల్సిన పని లేదు. అన్నీ మీ దగ్గరికే సమకూరుతాయి. అర్హత లేని సమయంలో మనం దేనికోసం పాకులాడినా అది మన దగ్గరికి రాదు. అలాంటి అర్హతను సంపాదించుకోవాలంటే దానికి తగినటువంటి సామర్థ్యాలు, శక్తి, నైపుణ్యాలను మనం అలవర్చుకోవడం ద్వారా మాత్రమే మనకు కావాల్సినటువంటి అన్నింటినీ సమకూర్చుకునేందుకు అవకాశం ఉంటుంది. Thank you. ఒక అర్ధరాత్రి పూట ఒక ఇల్లు అంటుకుంది. ఆ ఇంట్లో ఒక యజమాని, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అతను అప్పటికే పీకల దాకా మద్యం సేవించి ఉండడం వల్ల అతను నిద్రమత్తులో నుంచి లేయలేదు. అయితే ఇంతలోనే భార్య, పిల్లలు మాత్రం ఇంట్లో నుంచి బయటపడ్డారు. ఇది గమనించినటువంటి ఇరుగు పొరుగు వారందరూ అక్కడ చేరుకొని అయ్యో ఇల్లు అంటుకుపోతుంది అని దాన్ని ఆర్పే ప్రయత్నాలు చేశారు. అయితే లోపల యజమాని ఉండడాన్ని విషయాన్ని గ్రహించినటువంటి అక్కడ స్థానికులు అందులో కొంతమంది ధైర్య సాహసాలు చేసి లోపలికి వెళ్ళి అతన్ని బయటికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అప్పటికే మంటలు ఇల్లంతా వ్యాపించి గుమ్మం కూడా, అంటే తలుపులు కూడా అంటుకుపోయి ఉండడం వల్ల ఆ దారిలో నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేసిన ఫలితం లేకపోయింది. చుట్టుపక్కల ఉన్నటువంటి కిటికీ గుండా బయటికి రావడానికి ప్రయత్నించారు. కానీ మద్యం మత్తులో పూర్తిగా నిద్రమత్తులో ఉన్నటువంటి ఆ ఇంటి యజమానిని లోపలికి వెళ్ళిన వాళ్ళు తీసుకురావడం చాలా కష్టంగా మారింది. అయితే ఇంతలోనే బయట నుంచి ఒక అరుపు వినపడింది. మత్తులో ఉన్న వాడి తల మీద ఒక దెబ్బ గట్టిగా కొట్టండి, వాడిని నిద్ర మేలుకొని బయటకు వస్తాడని చెప్పి ఆ శబ్దానికి అర్థం. అయితే ఇంతలో లోపల ఉన్న వాళ్ళలో ఒకరు అతని తలపై గట్టిగా కొట్టడంతో అతను నిద్రలో నుంచి మేలుకొని వెంటనే బయటికి కిటికీలో నుంచి దూకేశాడు. అయితే ఈ కథలో సారాంశం ఏంటంటే, ఎవరో వచ్చి ఏదో చెప్పి ఏదో చేసి అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పడం వల్ల మనం ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తే అందులో విజయం కన్నా మన యొక్క వైఫల్యమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనలోని అంత అంతర్లీనంగా ఉన్నటువంటి మన ఆలోచన విధానం, అదేవిధంగా మన యొక్క ఆత్మశక్తి మేల్కొనేంత వరకు బయట నుంచి ఎవరెన్ని చెప్పినా ఎవరేం చేసినా మన జీవితాలు మారవు. మనకు మనంగా ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఏ టైంకి ఏంటి అనేది మనం నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం మన జీవితంలో విజయాన్ని సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. స్వామి వివేకానంద గారు చెప్పినట్టు లక్ష పుస్తకాలు చదవడం కన్నా నీ మనసు అనే పుస్తకాన్ని తెరిచినప్పుడు మాత్రమే నీకు అసం అసలైన జ్ఞానం వస్తుందనే మాటకు ఈ కథ ఒక సారాంశం. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరి మీద హోప్ పెట్టుకోకుండా, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎవరిని నమ్మే పరిస్థితి లేకపోయినప్పటికీ ఎవరో వచ్చి మనల్ని ముందుకు తీసుకెళ్తారులే అనే కాకుండా మన ప్రయత్నాన్ని ఎప్పుడూ విరమించుకోకుండా మనదైన పని కోసం మనం ముందుకెళ్ళినప్పుడే మనం జీవితంలో విజయం సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతిభ, సామర్థ్యం, నేర్పు, నైపుణ్యం ఉన్న వాళ్ళకు సమాజంలో ఎప్పుడు డిమాండ్ ఉంటూనే ఉంది. అలాంటి వారి కోసమే మార్కెట్లో కస్టమర్లు, కంపెనీలు క్యూ కడుతూ ఉంటాయి. మీ దగ్గర ఎప్పుడైతే ప్రతిభ, సామర్థ్యం పుష్కలంగా ఉన్నాయో మీరు ఎవరి కోసం దేనికోసం వేచి ఉండాల్సిన పని లేదు. అన్నీ మీ దగ్గరికే సమకూరుతాయి. అర్హత లేని సమయంలో మనం దేనికోసం పాకులాడినా అది మన దగ్గరికి రాదు. అలాంటి అర్హతను సంపాదించుకోవాలంటే దానికి తగినటువంటి సామర్థ్యాలు, శక్తి, నైపుణ్యాలను మనం అలవర్చుకోవడం ద్వారా మాత్రమే మనకు కావాల్సినటువంటి అన్నింటినీ సమకూర్చుకునేందుకు అవకాశం ఉంటుంది. Thank you.